Hi guys, today vlog వచ్చేసి ఓజీ మూవీకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడే బయట అయితే వర్షం పడుతూనే ఉంది. సో లైట్గా తగ్గింది. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నుంచి ఎంత దూరం కాదు, ఎర్రగడ్డ వరకే వెళ్ళాల్సింది. సో అక్కడికి వెళ్ళాక ఈ వ్లాగ్ అయితే మొత్తం బాగుంటుంది. మూవీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో లాస్ట్ అయితే చెప్తా. సో కొత్త వారు చూస్తే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో బయటకు వస్తే వర్షం ఇలా పడుతూనే ఉంది. ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఇది ఎస్ఆర్ నగర్ మెట్రోకి వెళ్ళే రోడ్డు. బై వాక్ మాకైతే దగ్గరే ఇది. ఇక్కడ నుంచి ఫ్రెండ్ మీట్ అయ్యి అటు నుంచి వెళ్ళాలి. సో ఇదే ఉమేష్ చంద్ర స్టాచ్యూ ఉన్న సర్కిల్, ఉమేష్ చంద్ర సర్కిల్ అంటారు దీన్ని. మనం అటుపక్క వెళ్ళి బస్ ఎక్కాలి, ఇటుపక్క మెట్రో. వర్షం వల్ల ఫుల్ ట్రాఫిక్, జాయిగా వెళ్తూనే వన్ మినిట్ కూడా పట్టలేదు మాకు ఇక్కడ రావడానికి. అటు side metro. So movie nine థర్టీకి మేము వచ్చేసాం ఎర్లీగానే. ఇది ఎంట్రన్స్ అనుకుంటా, భలే ఉంది. ఏంటిది, అమ్మవారి విగ్రహం అయితే లోపలెట్టుంటారు.
अभी नहीं ना दिन भी नहीं खेला ना, वही प्रॉब्लम है।
ఏ సో ఎగ్జాక్ట్గా ఇంకా టైం ఉంది కాబట్టి ఇలా తిరగచ్చు రోడ్లంట. కానీ మీరు హైదరాబాద్లో ఏ స్ట్రీట్లో చూసినా ఇలా వాటర్ ఉంటూనే ఉంటాయి, అది కామన్. అది వేరే విషయం అనుకోండి. అమ్మవారిని దర్శించుకొని మూవీకి వెళ్దాం, ఇరగదీసేద్దాం అనుకుంటున్నాను నేనైతే. లైటింగ్ బాగుంది.
పరిసర దుర్గాడి విశ్వానావే వసంతం త్రిదాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా చరంతి త్రైలోచనీం కర్మ ఫలేషు దుష్టాం దుర్గాం దేవి.
సో ఇదే గోకుల్ థియేటర్ అంటే సెవెంటీ ఎంఎం ఫోర్ కే అంటారు, కానీ నార్మల్ పర్వాలే బాగుంటుంది. షో అయిపోయి అందరూ బయటికి వెళ్ళిపోయారు, మేము ఎంట్రన్స్ అయితే వచ్చాం. జస్ట్ అలా వెళ్ళంగానే మూవీ అయితే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన వెంటనే ఇంకా ఫ్యాన్స్కి అయితే ఎక్కడలేనైతే ఆనందం వచ్చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రేంజ్లో ఎప్పుడు పవన్ కళ్యాణ్ అయితే చూడలేదు.
కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ అయింది. నువ్వే అయితే రివ్యూ చెప్తా. ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఫుల్ హ్యాపీ అనే చెప్పొచ్చు, ఎందుకంటే ప్రతి సీను ఒక ఎలివేషన్ కింద తీస్తారు. అండ్ తమన్ మ్యూజిక్ అయితే వచ్చాక కొంచెం టీ తాగితే ఆ హెడేక్ అయితే తగ్గింది. కూదర కొట్టేసాడు సౌండ్ అయితే, పిత్త కొట్టేసినట్టు ఉన్నాడు ఏంటో. అమ్మో అమ్మ, సినిమా మొత్తం నరుక్కోవడమే, వైలెన్స్ ఎక్కువ ఉంది, బాగా వైలెన్స్. ప్రతి సీన్ మీకు పవన్ కళ్యాణ్తో ఫైట్ సీన్లో ఉంటాయి తప్పించి కథ అలా వెళ్ళిపోతూ ఉంటుంది అంతే ఒక పోర్టు గురించి. వాస్తవం చెప్పాలంటే మూవీ ఘోరంగా ఉంది నాకైతే. అంటే బాగుంది, ఇలాంటి వైలెన్స్ అయితే ఎక్కువ యూత్ ఇష్టపడతారు కదా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, వాళ్ళకైతే బాగా నచ్చిద్ది, అందరికీ నచ్చిద్ది అనుకోండి. కాకపోతే వైలెన్స్ అనేది నాకు కొంచెం విపరీతంగా అనిపించి నాకు నచ్చట్లా. అండ్ పర్లేదు, ఎందుకంటే కుర్రోళ్ళు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు ఆ గన్స్కి, ఆ కత్తులకి, వాటికి. ఇంటర్వెల్లో కూడా గొడవ అయింది. ఈ అమ్మ కుర్రోళ్ళు ఎలా తయారయ్యారు, సినిమా సినిమా వరకే చూడాలి, ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని కొట్టేసి వచ్చారు థియేటర్లో అయితే ఇంటర్వెల్లోనే. ఇక అది రివ్యూ అయితే. ఇంకా హాస్టల్కి అయితే వెళ్ళాలి, ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి వెళ్తున్నా ఒక్కడినే. అండ్ ఇంకొక విషయం, ఈ మూవీలో స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్ని డిపార్ట్మెంట్స్ బాగుంటాయి. కానీ పవన్ కళ్యాణ్కి పావు గంట మాటలే ఉంటాయి సినిమా మొత్తం. ఎలివేషన్ ఎక్కువ, మాటలు తక్కువ, డైలాగ్స్ ఏమి ఉండవు, అవి కూడా తక్కువ బాగా. సో ఓవరాల్గా నాకు మూవీ అయితే బాగుంది, కానీ ఇంత వైలెన్స్ ఉంటే ఇప్పుడున్న జనరేషన్ అయితే ఇన్ఫ్లుయెన్స్ అవుతారని చెప్పొచ్చు. దాన్ని బట్టి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.